మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఒకటి మండి బజార్ టర్నింగ్, వీరప్పగుడి టర్నింగ్, అయ్యప్ప స్వామి గుడి, ఇవన్నీ కూడా ఎట్లా వినాయక చవితికి మనము గ్రావెల్ అవన్నీ వేయాలనుకున్నాం. కాబట్టి ఆర్ఎంబీని అడుక్కోకుండా మనమే చేసుకోవచ్చు ఇది. కాబట్టి ఇంకొక రెండు మూడు లక్షలైనా శాంక్షన్ ఇమీడియట్గా చేసి మెయిన్ రోడ్లో ఎక్కడెక్కడ గుంతలు ఎట్లా వినాయక చవితికి మనం చేయాలి, అది చేసేది ఏదో దాంట్లో కలుపుకొని ఇది చేసేసి మొత్తం రోడ్లు ఇప్పుడు చేసుకుంటే నీట్గా ఉంటుంది సార్. మళ్ళీ మనకి మళ్ళీ కూడా ఆర్ఎంబీ కూడా లెటర్ పెట్టండి, అది పెడుతూ ఇప్పుడు ఇంకో రెండు మూడు లక్షలు ఏమైనా తక్కువ పడతాయంటే కూడా మెయిన్ రోడ్లో చాలా దగ్గర చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇమీడియట్గా దాన్ని శాంక్షన్ చేసి మెయిన్ రోడ్ అంతా కూడా, అంటే మెయిన్ రోడ్ అని కాదు, ఎక్కడ వినాయకుడు పోతాయో అక్కడంతా కూడా గ్రావెల్ చేసుకుంటే బాగుంటుంది సార్. ఇంకోటి sir, today paper tomorrow dust paper అన్నట్ల మనం ప్రతిసారి మాట్లాడుతున్నాము గోశాల కుక్కశాల అని. ఎక్కడ ఆంధ్రప్రదేశ్ మీరు కుక్కలు చెప్తేనే ఏదో చెప్తున్నారు. మా రిక్వెస్ట్ ఏమంటే ఎక్కడ చేయని విధంగా గుంతకల్లో మేడం కుక్కలు కూడా ఒక శాల కట్టించి, ఇప్పుడు పందులు కూడా చేసాము, గోశాల చేసి కుక్కలు కూడా ఒక శాల చేసి కుక్కల్ని అక్కడ పెడితే మా కౌన్సిలర్కి సగం పని జరుగుతుంది మేడం. చాలా ఎంత ఇబ్బంది ఉందంటే కుక్కలు అట్లా ఇట్లా ఇబ్బంది లేదు. మీరు ఒక్కసారి ఏ వార్డన్నా తిరగండి, ఆ వార్డులో నైంటీ పర్సెంట్ కుక్కల గురించే చెప్తారు, వేరే గురించి చెప్పరు సార్. ఎంత ఇబ్బంది అంటే మీరు ఏదో భూగ్రాసు అది అంటున్నారు, సరే అది వద్దు, ఏదన్నా ఒక షెడ్ చేసి ఆ షెడ్లో కుక్కలకి ఏర్పాటు చేసి దాతలు దండిగా మంది ఉన్నారు, కుక్కల దాతలు అంటే వాళ్ళకి ఫుడ్ ఇచ్చేకి ఎవరో ఊరు దానికి చేసి మనము దానికి ఫీడింగ్ కావాలంటే చేస్తాం సార్. ఖచ్చితంగా ఎక్కడ చేయలేదు కదా, మన మన ఊరు చూసి ఇంకో ఊరు నేర్చుకోవాలి. అబ్బా గుంతకల్లో బాగా చేసినారు, కుక్కశాల పెట్టినారు, మనం కూడా చేద్దామని చేస్తారు. కాబట్టి ఇమీడియట్గా గోశాల కూడా అనుకున్నాము, మీరేమి పబ్లిక్ నోటీస్ ఇచ్చినారు కానీ ఇంతవరకు దానిపైన యాక్షన్ తీసుకోలేదు. ఆ గోవులు చూస్తే ఎక్కడ చూస్తే అక్కడ ఉన్నాయి, చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి గోశాల కుక్కశాల చేసి మన ఊరిని మంచి వాతావరణంగా తీసుకోవాలని చెప్పి మేడం గారిని కోరుతున్నాను.